హాయ్ అండి అందరికీ. ఇవాళ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నచ్చితే ఒకసారి చూసేయండి. అదేనండి నువ్వుల లడ్డు అనమాట. నల్ల నువ్వులతో చేసింది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయండి. నచ్చితే ఒకసారి చూసేయండి. ఫస్ట్ మనకు ఎంత కావాలో అంత నువ్వులు తీసుకోండి. నేనైతే ప్యాకెట్కి తీసుకుంటున్నాను. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నానండి. మనం లూజ్గా దొరికే నువ్వులు తీసుకోవద్దండి. అందులో మట్టి ఇంకా ఇసుక ఇట్లా రాళ్ళు ఉంటాయండి, అస్సలు వాడొద్దండి. ప్యాకెట్ అయితే మంచిగా క్లీన్ చేసి ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుంది. ఫస్ట్ ఎందుకైనా మంచిది, మనం ఒక జల్లలో ఇట్లా జల్లించుకున్నాం అనుకోండి, కింద ఏదైనా సన్న ఇసుక ఉన్నా రాలిపోతుంది అనమాట. తర్వాత సన్నగా వేయించుకోవాలండి. సన్న మంట మీద దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి నేను మళ్ళీ ఇక్కడ జల్లి పడుతున్నానండి వేయించిన తర్వాత కూడా. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫైన్గా మిక్సీ కొట్టుకోవాలండి, పౌడర్ లాగా అనమాట. తర్వాత ఇందులోకి నాకు ఇలాచి పౌడర్ ఇష్టం అండి, అంటే ఫ్లేవర్ కోసం నేను యాడ్ చేశాను అనమాట. తర్వాత బెల్లం వేసి అది మిక్సీ ఆడలేదండి, మిక్సీలో అయితే అంత టేస్ట్ రాదనేసి మళ్ళీ నేను రోట్లో వేసి దంచుతున్నానండి. రోట్లో వేస్తే చాలా బాగా వస్తాయండి. నువ్వుల నుండి ఆ నూనె అనేది సపరేట్ అయ్యి మనము లడ్డు కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. బాగా దంచుకోవాలండి. ఆ నువ్వుల నుంచి మనకు ఆయిల్ వస్తుంది, నువ్వుల్లో ఆయిల్ వచ్చేసి మీకు లడ్డు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది కూడా ఈ లడ్డు అనమాట. ఇప్పుడు పీసీఓడి, పీసీఓఎస్ అన్ని రకాలమైన రోగాలు వస్తున్నాయి కదండి అమ్మాయిలకి. డేట్స్ రాక, పీరియడ్స్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. తొందరగా మెచ్యూర్ అయిపోవడం లేదా మెచ్యూర్ లేట్ అవ్వడము, టైంకి పీరియడ్స్ రాక పీసీఓఎస్, పీసీఓడి అనేసి హెయిర్ అంతా రాలిపోవడం చాలా ఇబ్బందులు అనమాట. ఈ జనరేషన్ ఫుడ్ బాగాలేక మనకి ఇలా జరుగుతుందండి. అందుకోసమని పాతకాలంలో అసలు మెచ్యూర్ అయిన పిల్లలకి ఇలా నువ్వుల లడ్డు, సలిబిండి, సున్నుండలు అలా పెట్టారు. అది బలమైన ఫుడ్ అండి. ఈ కాలంలో ఎవ్వరు చేయడం లేదనమాట. అందరూ పిజ్జాలు, బర్గర్లు అనేసి ఇంత జంక్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు. మీరు ప్రతి ఒక్క తల్లి తమ బిడ్డలకి ఇలా చేసి పెట్టండి. అంటే ఏమన్నా గర్భాశయ ఏమన్నా ఇప్పుడు పీసీఓడి, నీటి బుడగలు అలా రాకుండా మనం హెల్దీ ఫుడ్ తీసుకుంటే పీరియడ్స్ అనేది టైంకి వస్తాయండి, హెల్దీగా ఉంటారు. లేదంటే లావ్ అయిపోతారు అనమాట. ఇలా బాగా దంచుకున్న తర్వాత అందులో కొంచెం నెయ్యి యాడ్ చేస్తే లడ్డు కట్టడానికి ఈజీగా ఉంటుందండి. చూసారా, అలా మొత్తం కలిపేసుకొని నెయ్యి వేసి ఉంటలు కట్టుకోవడమే అండి, లడ్డూలు చుట్టుకోవడమే అనమాట. చాలా సింపుల్ అండి, జస్ట్ ఒక అర్ధ గంటలో అయిపోతుంది అనమాట. ట్రై చేయండి, టైం తీసుకొని బయట ఫుడ్ అలవాటు చేయకుండా రోజు ఒక నువ్వుల నుండి ఇచ్చినాం అనుకో, బోన్స్కి పిల్లలకి, చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. జుట్టు ఊడకుండా, ఎముకలు బలంగా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ నువ్వుల లడ్డూలో. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కాల్షియం, జింక్ అన్నీ ఉంటాయన్నమాట. నువ్వులు చాలా మంచిదండి హెల్త్కి. నేనైతే కొన్ని తెల్ల నువ్వులు కూడా యాడ్ చేశానండి, టేస్ట్ బాగుంటుందనేసి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా హెల్దీ లడ్డు అండి. ఇప్పుడు అమ్మాయిలు చాలా సఫర్ అవుతున్నారు కదా, డేట్స్ రావడానికి చాలా టైం తీసుకొని అలా అనమాట. ఇలా 15 డేస్ ముందు నుంచే తింటే మనకు పీరియడ్స్ అనేది టైంకి వచ్చేస్తాయండి. జుట్టు ఊడుతున్నా కూడా ఈ లడ్డు తింటే జుట్టు అనేది ఊడదండి. ఇప్పుడు మనం ఏవేవో టాబ్లెట్లు అన్నీ వాడే బదులు ఇట్లా న్యాచురల్గా ఇంట్లో చేసుకుంటే అది బెస్ట్ కదండి. ఆరోగ్యంకి ఆరోగ్యం ఉంటుంది, మనం ఇంట్లో హోమ్ మేడ్ చేసుకోవచ్చు అనమాట. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.